నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం.
బూతు బూతులు మేము ఎక్కువ తిడతాం, కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మాకు నేర్పించిన సంస్కారం బూతు సంస్కృతి కాదు. అదేవిధంగా నేను మాట్లాడతా, పివి సునీల్ కుమార్ పక్కన ఎవరు లేరు అని చెప్పి హేళనగా మాట్లాడి, ఖబర్దార్ త్రిపుల్ ఆర్, నీకు ఒకటే చెప్తున్నాం, ఈ రాష్ట్రంలోని అంబేద్కర్ వాదు దళితులు మొత్తం కూడా మా నాయకుడు పివి సునీల్ కుమార్ గారి వెంటే ఉన్నాం. మార్చి నెలలో ఉత్తరాంధ్రలో ఒక మంచి బహిరంగ సభ పెడుతున్నాం. ఆ సభ చూసిన తర్వాతైనా నీకు బుద్ధి వచ్చింది, గుండె ఆగి చస్తావు. ఇకనైనా నువ్వు నోరు అదుపులో పెట్టుకో త్రిపుల్ ఆర్, లేకపోతే నీ తాట తీస్తాం. పివి సునీల్ కుమార్ గారు వెంటే మేమంతా ఉంటాం. అతని మీద ఏ మాత్రం నువ్వు నోరు చారినా నీకు తప్పదు, నీకు తగిన శాస్తి జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా నీకు హెచ్చరిక. Thank you. జై భీమ్. మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి ఇప్పటి వరకు పనిచేసినటువంటి ఆరుగురు ముఖ్యమంత్రుల దగ్గర ఆయన అద్భుతమైనటువంటి సేవలు అందించినటువంటి గొప్ప మానవతావాది మా నాయకుడు పివి సునీల్ కుమార్ గారు. కృష్ణరాజు గారు అంటా ఉన్నారు, పివి సునీల్ కుమార్ గారి పిల్లలు దుబాయ్లో వ్యాపారాలు చేస్తున్నారు, అమెరికాలో వ్యాపారాలు చేస్తున్నారు. ఇటువంటి ఆధారం లేనటువంటి ఆరోపణలు చేసే ముందు మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల కొడుకులు ఎక్కడ వ్యాపారాలు చేయట్లేదా? నీ కంటికి మా దళితులే కనిపించారా? గతంలో కూడా ఈ రఘురామకృష్ణ అనేటువంటి బడుద్దాయి మరి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి గురించి కూడా పార్లమెంట్లో మాట్లాడిన సందర్భాలు అనేక ఉన్నాయి. ఓ పక్కన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దళిత క్రైస్తవుల్ని ఎస్సీలో చేర్చమని అసెంబ్లీలో తీర్మానం చేస్తే ఈ డిప్యూటీ స్పీకర్ మాత్రం ఎక్కడ దళిత ఉన్నత అధికారులు ఉన్నారు, వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు, వాళ్ళని టార్గెట్ చేసి ప్రెస్ మీట్లు పెట్టడం, వాళ్ళని వాడు వీడు నా కొడుకులు అని చెప్పి అసభ్య పదజాలతో అతను దూషించడం, ఇది.